రైట్, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి నిన్న ఏదైతే రాత్రి జరిగినటువంటి ప్రయాణంలో దాదాపు 3 గంటల 30 నిమిషాల నుంచి 4 గంటల సమయానికి గాఢ నిద్రలో ఉన్నటువంటి దాదాపు 40 మంది ప్రయాణిస్తున్నటువంటి బస్సును ఏదైతే కావేరీ ట్రావెల్స్ అనేటువంటి ఒక బస్సు, ప్రైవేటు బస్సు ఉందో దాంట్లో ఉన్నటువంటి హైదరాబాద్ నుంచి నేరుగా బెంగళూరు వెళ్ళాల్సినటువంటి బస్సులో దాదాపు 20 మందికి పైగా సజీవ దహనం అయ్యారని చెప్పవచ్చు. మరి ఈ యొక్క ఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కర్నూలు జిల్లా ప్రాంతంలో జరిగినట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. దాదాపు 40 మందికి పైగా ట్రావెల్ చేసినటువంటి ఆ బస్సులో 20 మందికి పైగా సజీవ దహనం అయ్యారంటే ఈ యొక్క విషయం దాదాపు ప్రపంచాన్నే కలిచివేసేటువంటి పనిగా ఉంది. దీని మీద ఇప్పటికే ప్రధాని మోదీతో పాటు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అయితే అక్కడ ఉన్న ట్రావెల్స్ విషయాలు ఏంటి, లేదంటే బస్సు ఫిట్నెస్ ఏంటి, లేదంటే ఎంతమంది ట్రావెల్ చేస్తారు, మనకున్నటువంటి వీడియోస్ ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది రైట్ డిడి నెంబర్ కలిగి ఉన్నటువంటి, అంటే యూనియన్ టెరిటరీ సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ కలిగినటువంటి ఈ ప్రైవేట్ బస్సు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుండగా అయితే ఆ ఘటన జరిగినటువంటి కొన్ని క్షణాల్లోనే బస్సు కూడా పూర్తిగా కాలినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒక్కసారిగా మంటలు చెలరేగిన తర్వాత బస్సు అంతా కూడా ఒక్కసారిగా పూర్తిగా కాలిపోయి అస్తవ్యస్తంగా మారింది. లోపల అంటే నిద్ర, గాఢ నిద్రలో, పగటిపూట గాఢ నిద్రలో దాదాపు 2-3 గంటల ప్రాంతానికి, సమయ ప్రాంతానికి గాఢ నిద్రలో ఉన్నటువంటి ప్రయాణికులంతా కూడా లేవక ముందే ఒక్కసారిగా మంటలు చెలరేగి అంతా కూడా సజీవ దహనం, వాళ్ళ బెడ్ల మీద కావచ్చు, కుర్చీల మీద కూర్చున్నటువంటి వాళ్ళంతా కూడా ఒక్కసారిగా దహనమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ యొక్క విషయం అన్ని పూర్వపదాలు తెలిసిన తర్వాత గతంలో కూడా మహబూబ్నగర్ జిల్లా పాలెంలో ఉన్నటువంటి ఆ సందర్భంలో మెయిన్వే హైవే రోడ్డు దగ్గర కూడా ఇలాంటి ఘటన కూడా ఒకసారి జరిగింది. కానీ దానికి ఉన్నటువంటి ఫిట్నెస్ కారణంగా కావచ్చు, లేదంటే డ్రైవర్ నిర్లక్ష్యమా, లేదంటే అక్కడ నుండి డివైడర్ని గుద్దుకొని అక్కడ నుండి బస్సు ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి దాదాపు చాలామంది అంటున్నారు. కానీ ఈ బస్సు మాత్రం అనేక రకాలుగా అక్కడ ఉన్నటువంటి యాక్సిడెంట్ అయినట్టుగా కూడా పోలీసులు సమాచారం అయితే అందుకున్నారు. దాదాపు ముఖ్యమంత్రితో పాటు ఉపరాష్ట్రపతి కావచ్చు, కాదు రాష్ట్రపతి కూడా ఈ యొక్క విషయం మీద కావచ్చు, ఈ యొక్క తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మనుషులను కనీసం వాళ్ళ డెడ్ బాడీస్ని కూడా గుర్తించేటువంటి పని కూడా ఆ డాక్టర్లకు కావచ్చు, అక్కడ నుండి ఆఫీసర్లకు గుర్తించలేకపోతున్నారంటే ఎంతటి విస్ఫోటన కావచ్చు, ఎంతటి ఫైర్ యాక్సిడెంట్ జరిగిందో ఒక్కసారిగా మనం అనుకోవచ్చు. దాదాపు 3 గంటల నుంచి 4 గంటల సమయానికి కలిగినటువంటి ఈ యొక్క యువకులతో పాటు అక్కడ ఉన్నటువంటి ఇద్దరు చిన్న పిల్లలు కూడా ఆ బస్సు ట్రావెల్ చేస్తున్నటువంటి వారిలో కుటుంబం మొత్తం నలుగురు కూడా సజీవ దహనమైనట్టు కూడా మనకు ప్రధాన సమాచారం ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఆ బస్సు నెంబర్ వచ్చేసి డిడి అంటే యూనియన్ టెరిటరీకి సంబంధించినటువంటి ఈ బస్సు దాహున్ దాయి హవేలీ నగేర్ హవేలీ అని చెప్పేసి రాష్ట్రాలకు యూనియన్ టెరిటరీ ప్రత్యేక ప్రాంతీయ రాష్ట్రాలకు ఉన్నటువంటి ఏదైతే యూనియన్ టెరిటరీ కంట్రీకి సంబంధించినటువంటి రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఈ బస్సు ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి యాక్సిడెంట్ కూడా జరిగినట్టుగా కూడా నెంబర్ ప్లేట్ల ద్వారా మనమైతే గమనించవచ్చు. ఈ నెంబర్ ప్లేట్ ఇప్పుడు రాష్ట్రానికి ఇటు ఢిల్లీకి కావచ్చు, లేదంటే అమెరికా నుంచి వచ్చినటువంటి బస్సు కావచ్చు, ఆ టెక్నాలజీ పరంగా లోపల లగ్జరియస్ అసలు పెద్ద పెద్ద వాళ్ళు ట్రావెల్ చేస్తే ఒక సూట్ కేస్ కావచ్చు, లేదంటే లగేజ్ కావచ్చు, అదంతా కూడా ఎక్స్ట్రా లగేజ్ ప్యాక్ చేసేటువంటి బస్సులలో ఆ అత్యాధునికమైన శైలిలో దాదాపు ఆ ఎయిర్పోర్ట్ని తలపించేటువంటి, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆ ఫెసిలిటీస్ని తలపించేటువంటి లగ్జరియస్ బెడ్స్ కావచ్చు, సీట్ కావచ్చు, లేదంటే అండర్ కవర్ సీట్స్ అంతా కూడా ఉండడం ద్వారా హెవీ కాస్ట్ ఉండడం ద్వారా ఫ్యామిలీ అంతా కూడా బెంగళూరుకు వెళ్ళేటువంటి సమయంలో కూడా వాళ్ళంతా కూడా పూర్తిగా అంటే సజీవ దహనమైనట్లు కూడా సమాచారం ఉంది. దాదాపు 35 సంవత్సరాలు కలిగినటువంటి తండ్రి, 30 సంవత్సరాలు కలిగినటువంటి తల్లి, 12 సంవత్సరాలు కలిగినటువంటి కొడుకు కావచ్చు, 10 సంవత్సరాలు కలిగినటువంటి అమ్మాయి కూడా కంప్లీట్గా వాళ్ళు చనిపోవడం ఒక్కసారిగా బాధను కలిగి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది ఒక్కసారి చూడొచ్చు మీరు, ఈ ఫ్యామిలీ అంతా కూడా ఒక్కసారిగా అక్కడ మృతదేహాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లో వాళ్ళకు ఉన్నటువంటి బంధుమిత్రులు కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ అక్కడ చేరుకున్న తర్వాత వాళ్ళ ఫ్యామిలీ ఫోటో కూడా మనం సేకరించేటువంటి ప్రయత్నం చేశాం. హిట్ టీవీ ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ని అడగగా బెంగళూరు కోసం అని చెప్పేసి వెళ్తున్నటువంటి వాళ్ళు సజీవ దహనం అవుతారని చెప్పేసి మేము ఎప్పుడు కూడా అనుకోలేదని చెప్పేసి అంటున్నారు. అయితే అక్కడ వెంటనే అటు ఎమర్జెన్సీ టీంతో పాటు ఫైర్ యాక్సిడెంట్, పోలీస్ డిపార్ట్మెంటు, లేదంటే ఇంకేమైనా సహాయక చర్యలు చేపట్టినా సరే ఫలితం లేకపోయేసరికి టైం వచ్చింది. ఎందుకంటే లగ్జరియస్ బస్ కాబట్టి అక్కడ ఉన్నటువంటి బెడ్స్తో పాటు అక్కడ ఉన్నటువంటి సీట్ కవర్స్ అంతా కూడా అఫీషియల్గా నైలాన్ పాటు కాటన్ క్లాత్ ఉంటాయి కాబట్టి కొంచెమైనా ఫైర్ అంటుకుంటే ఎక్కువ ఫైర్ అంటుకుంటేటువంటి స్వభావం కలిగినటువంటి ఉంటాయి కాబట్టి ఎంత ఫైర్ ఆపినా సరే అక్కడ నుంచి ఎమర్జెన్సీ డోర్ నుంచి దాదాపు 20 మంది నుంచి 19 మంది మాత్రమే బయటపడగలిగారు. 40 మంది దాదాపు 42 సీట్లు ఉన్నాయి, దాంట్లో 40 మందికి పైగా రిజర్వ్ ఉన్నాయి. ఎందుకంటే హైదరాబాద్ నుంచి బెంగళూరు తరచూ వెళ్ళేటువంటి బస్సులలో అనేక సీట్లు కూడా వెంట వెంటనే ఫిల్ అయిపోతుంటాయి. దానికి లగ్జరీ సీట్లు కావచ్చు, లేదంటే దాంట్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్, వైఫై, టీవీ, లేదంటే ఇంటర్నెట్ యాక్సెస్ ఎక్కడ పడితే అక్కడ ఆపడం, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకున్నటువంటి ఆ ట్రావెల్స్ని చూస్ చేసుకోవడం కంటే ఇటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ని చూస్ చేసుకుంటారు ఎక్కువ మంది. ఇటు ట్రైన్తో పాటు బెంగళూరులో నుంచి వస్తున్నటువంటి రాకపోకలు చేసినటువంటి ఏరోప్లేన్స్ కొంచెం అఫోర్డబుల్గా లేకపోయేసరికి బస్సును ప్రిఫర్ చేస్తుంటారు. కానీ ఈ యొక్క బస్సు ప్రమాదాలు మాత్రం ఒక 2-3 సార్లు అందరికీ కలిసి వేసేటువంటి ప్రయత్నం చేసిన మరొకసారి నేరుగా అక్కడ నుండి 4 నిమిషాల క్రితం వచ్చినటువంటి ఏదైతే చిన్నపాటి టూ వీలర్ వెహికల్ ఏదైతే ఉందో ఆ టూ వీలర్ నేరుగా కిందికి వెళ్ళిపోవడము, అక్కడ డైరెక్ట్గా ఫ్యూయల్ ట్యాంక్ దగ్గర ఉన్నటువంటి మంటలు చెలరేగడము, మంటలు చెలరేగిన తర్వాత అసలు ఎందుకు వస్తుందని చెప్పేసి స్పేర్లో ఉన్నటువంటి డ్రైవర్ కూడా ఆకస్మికంగా వెలుగులోకి వచ్చిన వెలుగును అంతా చూసి షాక్ అవ్వడము, తనకున్నటువంటి డ్రైవర్ని కావచ్చు, స్పేర్లో ఉన్నటువంటి డ్రైవర్ అంతా కూడా అలర్ట్ అయినా సరే ఎమర్జెన్సీ డోర్ ఏదైతే హైడ్రాలిక్ డోర్ ఉన్నటువంటి ఆ డోర్ ఏదైతే ఉందో ఆ డోర్ కూడా పూర్తిగా కృత్రిమంగా పాడైపోయింది. ఎక్కడ కూడా ఓపెన్ చేయడానికి లేదు. కేవలం ఎమర్జెన్సీ డోర్ ఎగ్జిట్ ఏదైతే ఎమర్జెన్సీ విండో ఏదైతే ఉందో దాంట్లో నుంచి మాత్రమే దాదాపు 19 నుంచి 20 మంది మాత్రమే బయటపడగలరు. అది కూడా వాళ్ళకు ఎక్కడ చేయి కాలినట్టు, కాలు కాలినట్టు, ఫేస్ కాలినట్టు అనేక రకాలమైనటువంటి ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఏదైతే ఉంటుందో ఆ ఫీల్ సెన్సేషన్ అంతా కూడా వాళ్ళు అక్కడి నుంచి బయటపడ్డారని చెప్తున్నారు. మరీ ముఖ్యంగా అక్కడి నుంచి బయటపడ్డటువంటి వాళ్ళంతా కూడా అక్కడే ఉన్నటువంటి కలెక్టర్ కావచ్చు, డీజీపీ సహా పోలీస్ చర్యలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అగ్నిమాపక చర్యలంతా కూడా జరుగుతుంది. ఆ కర్నూలు ప్రాంతంలో ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి అంతా కూడా ఆ రోడ్ నుండి డైవర్ట్ చేస్తూ ట్రాఫిక్ సిగ్నల్ అంతా అంతరాయం ఏర్పడకుండా ట్రాఫిక్ కూడా వేరే వేరే రూట్లకు మళ్లించేటువంటి ప్రయత్నం పోలీస్ అధికారులు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా పూర్వపదాలు దాదాపు అక్కడ ఉన్నటువంటి ఆర్టీఓ ఆఫీస్ ఏదైతే రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో డిస్టిక్ ఆఫీసర్లు, ఆ బస్సుకున్నటువంటి నెంబర్ ఏంటి, లేదంటే ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు అలా కాలిపోయారు, లేదంటే ఎక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి దుర్ఘటన ఏంది, ఈ బస్సు పూర్వపదాలు ఏంది, ఎక్కడి నుంచి వాళ్ళు రిజిస్ట్రేషన్ అయి ఉన్నారని చెప్పేసి పూర్వం మొత్తం కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి కావేరీ ట్రావెల్స్ నుంచి ఈ బస్సు రిజిస్ట్రేషన్ అయింది. యూనియన్ టెరిటరీ కంట్రీ రాష్ట్రం నుంచి ఉన్నటువంటి ఈ బస్సు లగ్జరీ బస్సు బెంగళూరుకు తరచూ రాకపోకలు జరిగాయి. కాకపోతే గత 2 సంవత్సరాల క్రితం కూడా ఇటువంటి అనేక ప్రమాదాలు జరిగినప్పటికీ ఫిట్నెస్ కావచ్చు, లేదంటే చాలాలు కావచ్చు, లేదంటే సిగ్నల్ పొల్యూషన్ అంతా కూడా చెక్ చేసిన తర్వాతనే మీరు పంపించాలి. కాకపోతే ప్రైవేట్ బస్సుల అధికారులు విచ్చలవిడిగా చేస్తున్నటువంటి నిర్ణయాల పట్ల ఇటువంటి అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారని చెప్పేసి ఆఫీసర్లతో పాటు డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్లతో పాటు అక్కడ ఉన్న డీజీపీ కూడా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ అనేక పూర్వపదాలు తెలిసిన తర్వాత అనేక మంత్రివర్గం కావచ్చు, లేదంటే పర్యటనలో ఏపీ పర్యటనలో ఏపీ చంద్రబాబు దేశ పర్యటనలో ఉన్నటువంటి అబుదాబి నుంచి యుఏ నుంచి కూడా ఫోన్ చేసి మాట్లాడడము, లేదంటే తక్షణమే చర్యలు కూడా అందించాలని చెప్పి తను కూడా అక్కడ ఉన్న ట్రాన్స్పోర్ట్ మినిస్టర్లు, ట్రాన్స్పోర్ట్ జనరల్ సెక్రటరీ అంతా కూడా ప్రిన్సిపల్ సెక్రటరీస్ అంతా కూడా మాట్లాడి వాళ్ళతో మాట్లాడారు. ఇప్పటికీ దాదాపు అనేక రాష్ట్ర ముఖ్యమంత్రులు కావచ్చు, మంత్రులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేస్తున్నారు. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పొన్నం ప్రభాకర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా వాళ్ళ టెలిఫోన్ కాలింగ్లో మాట్లాడుతూ అనేకమైనటువంటి ఎటువంటి చర్యలు చేపట్టాలి, సహాయ చర్యలు కూడా ఎక్కడ కూడా ఆపొద్దు, వెంటనే టెలిఫోన్ సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్రత్యేకంగా ప్రకటించి ప్రజలకంతా కూడా ఒక్కసారిగా క్షేమ లాభాలు కొరికినటువంటి విధంగా పనిచేయాలంటూ ఏమైనా సహాయ సహకారాలు ఉంటే దయచేసి ప్లీజ్ ఆస్క్ టు అంటూ కూడా వాళ్ళు ఫోన్లలో తమ తమ యోగక్షేమాలు తెలుసుకోవడం కూడా జరిగింది.
తక్షణమే చర్య కోసం ఇప్పటికే కలెక్టర్తో సహా డిప్యూటీ కలెక్టర్ కావచ్చు, రెవెన్యూ అధికారులంతా కూడా అక్కడే సహాయక చర్యలు చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి శతగాతులను ఎవరైతే సజీవ దగ్ధమైనటువంటి డెడ్ బాడీస్ని కూడా బయటికి తీసేటువంటి ప్రయత్నం చేస్తారు. బయటికి తీసేటువంటి ప్రయత్నంలో మనకు కొన్ని ఫొటోస్ దొరికినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కొన్ని ఫొటోస్ అయితే దీనికి అంతటికి కారణం ఏమని చూస్తే బస్సు ఫిట్నెస్ కూడా లేకపోవడము, అదేవిధంగా మీ కావేరీ ట్రావెల్స్ హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి బస్సులో కూడా ప్రమాదం జరిగినటువంటి ప్రధానమైనటువంటి మొత్తం కూడా హైదరాబాద్ వాసులే హైదరాబాద్ నుంచే చెక్ ఇన్ అయ్యారు. వాళ్ళు ఒక్కసారి ఎక్కిరెక్కడ చెక్ ఇన్ అయ్యారో ఒక్కసారి చూద్దాం మనం. 19వ తారీఖు బుక్ అయినటువంటి లోయర్ బెర్త్ కావచ్చు, ఫీమేల్ మేల్తో పాటు ఇద్దరు ఎక్కారు. ఇక్కడ బేబీ పటాన్ చెరువు పికప్ నుంచి బస్సులో పటాన్ చెరువులో ఎక్కారు. ఇక్కడ బెంగళూరుకి డెసిగ్నేషన్ బెంగళూరు అంతా బెంగళూరే డిజిగ్నేషన్ ఉంది డెస్టినేషన్. కాకపోతే భీమర్గూడ కావచ్చు, గాంధీ మైసమ్మ, లేదంటే బదూర్పల్లి, సూరారం క్రాస్, మియాపూర్ క్రాస్, లేదంటే వనస్థలిపురం క్రాస్, వనస్థలిపురం, చింతల్ రోడ్, ఇక్కడ లకడికాపూల్ కావచ్చు, లేదంటే గచ్చిబౌలి కావచ్చు, ఎల్బీ నగర్ కావచ్చు, జేఎన్టీయూ బస్ స్టేషన్లో ఉన్నటువంటి జేఎన్టీయూ కావచ్చు, లేదంటే Moosapet Y junction, Bharat Nagar, Erragadda, SR Nagar, Paradise, మళ్ళీ నాంపల్లి స్టేషన్ నుంచి, లకడికాపూల్ నుంచి, కాచిగూడ నుంచి అనేక మంది ఇక్కడ ఆరంగర్ నుంచి కూడా కొంతమంది ఎక్కినట్టు కూడా, లకడికాపూల్ నుంచి కూడా కొంతమంది ఎక్కినట్టుగా కూడా మనకు సమాచారం అందింది. అయితే ముఖ్యంగా ఆ బస్సులో ఉన్నటువంటి అంతమంది ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఉన్నా సరే తనకున్నటువంటి కేవలం ఫిట్నెస్ అంటే ఒక యాక్సిడెంట్ జరిగిన తర్వాత, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ బస్సు పూర్వపదాలు ఏంటి, లేదంటే అక్కడ నుండి బస్సు నెంబర్లతో సహా గుర్తించేటువంటి ఆర్టీఓ అధికారులు పర్మిట్ చేస్తే విషయం అనేక విషయాలు మాత్రం వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి. బట్ ఫిట్నెస్తో పాటు పొల్యూషన్ కావచ్చు, చెకప్స్ కావచ్చు, రైల్వే చెకప్స్ లేకపోవడం వల్ల మాత్రమే జరిగిందని కొంతమంది ఆరోపణలు చేస్తే, అక్కడ మాత్రం యాక్సిడెంట్ ఒక నేరుగా బైక్ ఉన్నటువంటి మాత్రం లోపలికి తీసుకుపోయి డైరెక్ట్ ఫ్యూయల్ ట్యాంక్ దగ్గర ఉన్నటువంటి ఇరుక్కుపోవడం వల్ల స్పీడ్లో ఉన్నటువంటి బస్సుని ఒక్కసారిగా స్పార్కిల్ రావడం వల్ల ఆ స్పార్కిల్ నుంచి ఫ్యూయల్ ట్యాంక్తో పాటు బస్ని కూడా దగ్నమైంది. అక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సీలు కావచ్చు, లేదంటే కలర్ కలర్ డిజైన్లతో ఉన్నటువంటి బస్సుని కాటన్ కావచ్చు, లేదంటే హెవీయెస్ట్ లగ్జరీ కార్డ్బోర్డ్స్తో ఉంటాయి కాబట్టి కొన్ని మెటల్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి అవి తప్ప పూర్తిగా కూడా బస్సు ఇంజన్తో పాటు ఆ ఉన్నటువంటి బెడ్స్ కావచ్చు, సీట్లు కావచ్చు, అంతా కూడా ఒక్కసారిగా దగ్నమైందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఇప్పటికే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కర్నూలు జిల్లా కావచ్చు, పరిసర ప్రాంతాల్లో గవర్నమెంట్ ఆసుపత్రిలో శతఘాతులకు ఎక్స్గ్రేషియాతో పాటు 50,000 ఎవరైతే గాయపడ్డారో వాళ్ళకి 50,000 రూపాయలు నరేంద్ర మోడీ నుంచి, 2 లక్షల రూపాయలు మాత్రం ఎవరైతే చనిపోయారో వాళ్ళకు శతఘాతులు కావచ్చు, ఎవరైనా ఇంకెవరైనా చనిపోతే తీవ్ర గాయాలైతే వాళ్ళకు కూడా ఫ్యామిలీస్కి ఒక్కొక్క పర్ హెడ్కి అట్లా చెప్పొద్దు అని చెప్పేసి ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క బాడీకి 2 lakhs కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించడం, మోడీ నుంచి కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఇప్పటికే దుబాయ్ పర్యటనలో, విదేశీయ పర్యటనలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ప్రతి ఒక్క సమయానికి తెలుసుకున్న తర్వాత అంటే అక్కడ ఉన్నటువంటి టైమ్స్తో మనకున్నటువంటి టైం ఫాలోయింగ్తో ఆ అధికారులకు అక్కడ ఉన్నటువంటి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. సక్షణ చర్యలు కావచ్చు, సహాయక చర్యలు ఎట్టి పరిస్థితులు ఆపద్దు, శతఘాతులు కావచ్చు, ఆ కుటుంబ నేపథ్యంలో ఉన్నటువంటి ఎవరొచ్చినా కూడా అటు కలెక్టరేట్ కావచ్చు, లేదంటే టోల్ ఫ్రీ నెంబర్లు ఉన్నటువంటి ఆ టోల్ ఫ్రీ నెంబర్ ప్రకటించిన తర్వాత ఎవరైనా ఫోన్ చేస్తే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇప్పుడే డెడ్ బాడీస్ని తీసిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి DNA టెస్ట్తో వాళ్ళకు ఉన్నటువంటి ఆధార్ కార్డు కావచ్చు, లేకుంటే వాళ్ళతో ఫేస్ రికగ్నేషన్, లేదంటే లోపల ఉన్నటువంటి సీసీ కెమెరాస్ ఎక్కడెక్కడ ఎవరెవరు కూర్చున్నారు, లేదంటే సీట్ల బస్ నెంబర్ నుంచి రిజర్వేషన్ నుంచి ఎలా తీసుకోబోతున్నారో కూడా అనేక చర్యలు కూడా ఏపీలో అసలు ఈ యొక్క చీకటి కోణాలు అనుకున్నాయని చెప్పొచ్చు. ఇది ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంత్రులు కావచ్చు, అనేక ట్రాన్స్పోర్ట్ మినిస్టర్లు, లేదంటే ట్రావెల్స్ నడుపుతున్నటువంటి అనేక ట్రావెల్ ఏజెన్సీస్ కూడా ఈ యొక్క ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బస్సుకు ఉన్నటువంటి ఫిట్నెస్ కావచ్చు, లేదంటే దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి బస్సులను ఎలా నడపాలి, సీనియర్ డ్రైవర్లా, లేదంటే ఇంకేమైనా రక్షణకు సంబంధించినటువంటి అంటే అక్కడ వాళ్ళు యాక్సిడెంట్ జరిగిన ఫైర్ ఇన్సూరెన్స్ ఇవ్వలేకపోతున్నారు, అది కూడా ఇన్సూరెన్స్ వీళ్ళు చేయించారా, లేకపోతే ఇంకేమైనా వీళ్ళకు డెడ్ బాడీస్ కావచ్చు, లేదంటే బస్సు మీద ఫిట్నెస్ కావచ్చు, లేదంటే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా వీళ్ళకి చేయించారా అనేది కూడా ఆర్టీఓ అధికారులతో పాటు అక్కడ ఉన్నటువంటి వి కావేరీ ట్రావెల్స్ ఏజెన్సీ ఏదైతే ఉందో వాళ్ళంతా కూడా పూర్వపదాలు తెచ్చుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. మనం కూడా హిట్ టీవీ నుంచి కోరుకుందాం, ఎవరైతే గాయపడినటువంటి వాళ్ళు ఉన్నారో లేదంటే చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీస్కి మనం ఏం చేయలేం కాబట్టి వాళ్ళు మా హిట్ టీవీ నుంచి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఎవరైనా చనిపోతే మీకున్నటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అంతా కూడా తీసుకోండి. లేదంటే ఇన్సూరెన్స్ పాలసీస్ ఎవరైనా ఉంటే, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఏమైనా ఉంటే వాళ్ళతో మాట్లాడి మీరు క్లెయిమ్ చేసుకునే విధంగా మాకు కూడా సంప్రదించవచ్చు. మేము కూడా హెల్ప్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎవరైతే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం నుంచి అనేక మంది వాళ్ళతో ట్వీట్లతో పాటు షేర్లు కూడా చేస్తున్నటువంటి తెలంగాణ నుంచి, ఏపీ నుంచి, లేదంటే బెంగళూరు నుంచి, చెన్నై నుంచి వచ్చినటువంటి మెట్రో సిటీస్కి ట్రావెల్ చేసేటువంటి బస్సులు, ట్రావెల్ ఏజెన్సీస్కు ఈ యొక్క హెచ్చరిక అని చెప్పేస్తున్నాము. ఈ హెచ్చరికతో పాటైనా మీకున్నటువంటి ఫిట్నెస్ కావచ్చు, మీకున్నటువంటి ట్రావెల్ సేఫ్టీ కావచ్చు, ఫైర్ ఎక్స్టెన్షన్ కావచ్చు, అనేక రకాలమైనటువంటి ఎగ్జిట్, ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్లను కూడా మీరు ప్రవేశపెట్టి కేవలం ఏసీ బస్సులు ఉంటే అద్దాల మేడ లెక్క లేదంటే హుందాగా వెళ్లకుండా ఆ ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. ప్రాణహానికి, ప్రాణ నష్టానికి, ప్రాణానికి ఏ నష్టం కలగకుండా, ఏ హానన్న చేయకుండా సుఖమైనటువంటి జర్నీ చేసే విధంగా ప్రతి ఒక్క ట్రావెల్స్ రక్షణ తీసుకోవాలంటూ కూడా ఈ యొక్క వీడియో చిరు ప్రయత్నం. దీని మీద మీ అభిప్రాయంతో పాటు లైక్, షేర్, కమెంట్లు కూడా చేయండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.